Breaking news. హైదరాబాద్కు సమీపంలో ఒక కారులో ఉన్న చిన్నారులు కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాణిస్తున్న సమయంలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదం ముగ్గురు ప్రాణాలు తీసేసింది. ఈ విషాద ఘటనకు కారణమైన దృశ్యాలు, అక్కడ పరిస్థితి కలచివేసేలా ఉన్నాయి. అసలు ఈ ప్రమాదం ఎలా జరిగింది? ఎవరెవరు దుర్మరణం పాలయ్యారు? వివరాల్లోకి వెళ్తే ముందు మా ప్రతినిధి అక్కడే ఉన్నారు. చెప్పండి, అసలు గంగాధర్, అసలు ఏం జరిగింది?
అవును మోనిక, ఇది మనస్సు కలిసివేసే ఘటన. మెదక్ జిల్లా కౌడిపల్లి మండలంలోని వెంకటరావుపేట గేట్ వద్ద రెండు కార్లు ఎదురెదురుగా ఢీకొనడంతో ఈ ఘోర ప్రమాదం జరిగింది. ఈ ప్రమాద సమయంలో కారులో మొత్తం తొమ్మిది మంది ఉన్నారు. వారిలో ముగ్గురు చిన్నారి గౌస్ అలీ నలభై ఐదు సంవత్సరాలు, అజీం బేగం నలభై సంవత్సరాలు అక్కడికక్కడే మృతి చెందారు. మిగతా ఆరుగురు తీవ్రంగా గాయపడ్డారు. వీరిని సమీపంలోని ఆసుపత్రికి తరలించగా ఆ పోలీసులు వెంటనే ఘటనా స్థలానికి చేరుకొని కేసు నమోదు చేశారు. మోనిక, ప్రమాదానికి గల కారణాలు ఇంకా తెలియాల్సి ఉంది. వేగం కారణమా, డ్రైవర్ అప్రమత్తంగా లేకపోవడమా అన్న కోణాల్లో దర్యాప్తు కొనసాగుతుంది. మౌనిక,
ఈ ప్రమాదానికి అసలు కారణం ఏమై ఉండొచ్చని పోలీసులు భావిస్తున్నారు?
ఈ ఘటనలో మృతి చెందిన వారు ముగ్గురు. ఏడాది బాబు గౌస్ అలీ, అజీం బేగం హైదరాబాద్ సూరారం ప్రాంతానికి చెందిన వారు. మౌనిక,
గాయపడిన వారి పరిస్థితి ప్రస్తుతం ఎలా ఉంది?
ఆరుగురికి తీవ్ర గాయాలయ్యాయి. కొందరి పరిస్థితి విషమంగా ఉంది వైద్యులు చెబుతున్నారు. ప్రస్తుతం సమీప ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. మౌనిక,
ఈ ప్రాంతంలో ఇటువంటి ప్రమాదాలు తరచూ జరుగుతూ ఉంటాయా?
వెంకట్రావుపేట గేట్ వద్ద అదే రహదారి మలుపుగా ఉండడం, వేగంగా వాహనాలు నడిపే పద్ధతి పట్ల ప్రమాదాలకు ఎక్కువగా అవకాశం ఉంటుంది. స్థానికులు సేఫ్టీ చర్యలు తీసుకోవాలా తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకం అంతా. మౌనిక.
Right Gangadhar, thank you. మరణించిన వారి కుటుంబాలకు మన ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. ప్రతి రోడ్డు ప్రమాదం ఒక కుటుంబాన్ని చీల్చివేస్తుంది. వేగం అన్నది ఉల్లాసం కాదు, ఉరిశిక్షలా మారిపోతుంది. ప్రతి డ్రైవర్, ప్రతి ప్రయాణికుడు ఈ విషాద ఘటన నుంచి పాఠం నేర్చుకోవాలి. ఒక క్షణపు అప్రమత్తత జీవితాంతం బాధగా మిగిలిపోతుంది. తల్లిదండ్రులు, చిన్నారులు చాలా బలైపోవడం చూస్తే మానవత్వమే ప్రశ్నించాల్సిన స్థితికి వస్తుంది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి kaizer news Telugu.